హలో అందరికీ, welcome to my channel Tastes of Nellore. ఈరోజు మన వీడియోలో వెజిటేబుల్స్తో పులావ్ అండి. చాలా టేస్టీగా, చాలా ఫాస్ట్గా, చాలా easy గా చేసేసుకోవచ్చు. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా easy గా చేసేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ ఘీ వేసుకొని ఇందులో బిర్యానీ స్పైసెస్ వేసేసుకోవాలి. స్టార్ ఫ్లవరు, మరాఠీ మొగ్గ, పట్టా, లవంగ, యాలక, షాజీరా, ఒక బిర్యానీ ఆకు, కొంచెం అనాస పువ్వు వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇందులో ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసేసుకుని బాగా ఫ్రై అయ్యేంతవరకు కలుపుకోవాలండి. నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్తో బిర్యానీ చేస్తున్నాను కాబట్టి ఇందులో 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకొని ఒక 3 మీడియం సైజు టమోటాస్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. టమోటాస్ బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నీ బాగా కలుపుకొని మగ్గడానికి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ 2 క్యారెట్లు, 2 ఉల్లగడ్డ, ఒక 4 బీన్స్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి బాగా వేసుకొని కలిపిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక చిన్న గ్లాసు నుండి పెరుగు పోసుకుంటే, అంటే 100 గ్రామ్స్ పెరుగండి, ఇది సరిపోతుంది ఈ రైస్కి. బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ కొలత వేసుకొని పోసేసుకొని ఇందులోనే బాగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకొని ఒక అర నిమ్మదబ్బ పిండేసుకొని కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వావ్, చూడండి, చాలా టేస్ట్గా చాలా కలర్ఫుల్గా ఉండే బిర్యానీ రెడీ అయిపోయిందండి. పలుకు పలుకులుగా అన్నం మెతుకు మెతుకు అతుక్కోకుండా చాలా బాగుంది చూడండి. ఇందులోకి నేను రైతా చేసేసుకున్నాను, అలాగే ఎగ్స్ కూడా ఫ్రై చేసుకున్నానండి. సూపర్గా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.